మీరా ఊతుందనిపించిన మా ఊరు పెద్దగుండు వెళ్ళి నా పేరు నక్కలు మా ఇల్లు ఇట్లా కూలిపోయింది వాన వర్షానికి పక్క పండి మొత్తం కూలింది మా పరిస్థితి మంచిగా లేదు మమ్మల్ని ఆదుకోవాలి జనము లోకము చూడాలి ఆదుకోవాలి మాకు ఏమన్నా చేయాలి పెద్ద మనుషులం ఉన్నాం మా కొడుకు ఇక్కడ ఉంటలేడు బతక వేయండి అక్కడ హైదరాబాద్ బతుక వేయండి వాడు ఆదుకుంటుండు మా ఇల్లు గిట్లా కూలిపోయింది పక్కనుంచి వానకు ప్రభుత్వం అందక రా ప్రభుత్వం ఆదుకోవాలి నన్ను మాట్లాడదా పెదగొండ గ్రామం దుబ్బాక మండలం సిద్దిపేట జిల్లా మేము ఉంటున్న యొక్క ఇల్లు కూలిపోయడం మొదటి వర్షాలకు కూలిపోయింది కావున మమ్మల్ని ఆదుకోవాలి ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి కోరుతున్నాము మన ఎంఆర్ఓ సాబు కానీ మన కలెక్టర్ సాబ్బు కానీ మన ప్రభుత్వం కానీ మాకు డబల్ బెడ్రూమ్ కానీ లేకపోతే ఇంద్రమ్మ ఇల్లు కానీ సరచలే ప్రభుత్వాన్ని పోవడం జరుగుతుంది బాగా నమస్కారం అండి మాది పెద్ద ఉండవల్లి గ్రామం దుబ్బాక మండలం ఉండవల్లి గ్రామంలో నివాసం ఉంటున్న ఇల్లు ఒకటి మన భారీ వర్షాల వల్ల కూలిపోవడం జరిగింది దీనికి ఈ మన ఇంద్రం బిల్లు కానీ మన డబల్ బెడ్రూమ్ కానీ ఇచ్చి కొద్దిగా మాకు అధ్యస్తారని చెప్పేసి గవర్నమెంట్ను చెప్పడం జరుగుతుంది దానికి ఎందుకంటే మాకు వేరే ఇంకేం లేదు కాబట్టి మేము ఎంపీడీఓ గారిని కానీ ఎంఆర్ఓ గారిని కానీ కలెక్టర్ గారిని కానీ చూసి ఇవ్వగలరని మనం చేస్తున్నాం సార్ ఇంక మన ఇవి అదే గ్రేట్ తీరా